భక్తులు క్రొత్తగా ఏవైనా స్తోత్రాలు మంత్రాలు నేర్చుకోవాలనుకున్నప్పుడు, ఉదాహరణకి శ్రీ లలితా సహస్రనామ స్తోత్రం, విష్ణు సహస్రనామ స్తోత్రం, భగవద్గీత, త్రిశతి, ఖడ్గమాల స్తోత్రం మొదలైనవి నేర్చుకోవాలనుకున్నప్పుడు గురుముఖత తప్పనిసరిగా నేర్చుకోవాలి. ఎందుకంటే యద్యపి బహునాధీశే తథాపి పటపుత్ర వ్యాకరణం స్వజన స్వజనో మాభూత్ సకలం సకలం సకృత్ సకృత్. దీని భావం ఏమిటంటే, నాయనా నీవు ఎక్కువ చదవకపోయినా పర్వాలేదు, వ్యాకరణం మాత్రం నేర్చుకో. ఎందుకంటే స్వజన అనగా మన వాళ్ళు స్వజన అంటారు. స్వజన అనంటే మనవాళ్ళు అని అర్థం, స్వజన అంటే కుక్కలు అని అర్థం. ఇలా పలకకూడదు. సకలం అనగా సర్వం అని అర్థం. ఈ శబ్దాన్ని సకలం అనకుండా శకలం అంటే ముక్కలు అని అర్థం వస్తుంది. అలా పలకకూడదు. సకృత్ అనగా ఒకసారి అన్న శబ్దాన్ని శకృత్ అంటే మలము అని పలకకుండా ఉండడానికే కాక తదితర పదాలను కూడా సక్రమంగా పలకడానికి ఉపయోగపడుతుంది అని ఒక తండ్రి తన కుమారునికి చెబుతున్నాడు. నాగరిక ప్రపంచంలో కళ్ళని కళ్ళు అని, శిరీష అని అనాల్సింది శిరీష అని, వేళ అని అనాల్సింది వేళ అని, కళ కళ అని, పళ్ళు పళ్ళు అని, కాళ్ళు కాళ్ళు అని, ఇలాగే ఇంకా ఎన్నెన్నో అపస్వర శబ్దాలు, వినలేని అపస్వరాలు. కొంతమంది తెలుగువారే సగం తెలుగు సగం ఆంగ్లము మాట్లాడడంలో మాతృభాషకిచ్చే విలువలు వారికే తెలియాలి. ముఖ్యంగా ఎంతో మంది టీవీల వల్ల కూడా విదేశాలలో ఉన్న తెలుగువారు కూడా చక్కటి భాషా ప్రావీణ్యతతో రాణిస్తున్నారు. అక్కడి వారు కూడా వారి పిల్లలను ఎంతో చక్కగా వారు విశ్వవిద్యాలయాల నుంచి తెలుగు నేర్పిస్తున్నారు. చాలా సంతోషపడాలి ఈ విషయానికి. అలాగే వ్యాకరణం తెలియని వారు ఏ అక్షరం ఎలా ఉచ్చరించాలో తెలుసుకోలేరు. ఉచ్చారణ సరిగా లేకపోతే వారు తలంచిన అర్థం రాకపోగా విరుద్ధార్థం వస్తుంది అని భావం. అందుకని వ్యాకరణ సిద్ధి ఉంటేనే వాక్శుద్ధి వస్తుంది, మన నాలుక శుభ్రపడుతుంది, ఆ వాగ్దేవి కరుణా ప్రవాహం అపారంగా లభ్యమవుతుంది. అందుకేనేమో పవనసుతుడు శ్రీ హనుమ శ్రీ సూర్యనారాయణుని సన్నిధిలో సకల విద్యలు నేర్చుకొని నవవ్యాకరణ విద్యను అభ్యసించడానికి వివాహం చేసుకుని వివాహితుడే అర్హుడు కనుక.
నవవ్యాకరణ పండితుడై భవిష్యత్ బ్రహ్మగా ప్రకటించబడ్డాడు. తెలుగువారికి పురాణ గ్రంథమైన పెద్దబాల శిక్ష దొరకటం మహాపుణ్యఫలం. ఆ మహాగ్రంథం చదివి పెద్దలు పిల్లలు మహాజ్ఞానులవుతారు. అందులో వ్యాకరణ సంపద అపారంగా లభిస్తుంది. భావితరాలకు మన జ్ఞాన సంపదను అందించాలి మనమే.